congress party దేశవ్యాప్తంగా ఎంపీ అభ్యర్థుల తొలి జాబితాను ప్రకటించింది. ముప్పై ఆరు మంది అభ్యర్థులతో ప్రకటించిన ఈ తొలి జాబితాలో Telangana నుంచి నాలుగు స్థానాలు మాత్రమే ఉన్నాయి. ఇక ఒక స్థానాన్ని ప్రకటించకుండా పక్కన పెట్టడం ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడు సీఎం revanth reddy ప్రకటించిన మహబూబ్ నగర్ అభ్యర్థి vamshi chand reddy అభ్యర్థిత్వాన్ని అధిష్టానం ప్రకటించకపోవడం చర్చకు తావిస్తోంది. మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
congress party దేశవ్యాప్తంగా ఎంపీ ఎన్నికల నేపథ్యంలో ముప్పై ఆరు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఆ వాటిలో Telangana నుంచి నాలుగు స్థానాలు ఉన్నాయి. మొత్తం ఐదు స్థానాలు అనుకుంటే ఒక స్థానం మహబూబ్ నగర్ vamshi chand reddy అభ్యర్థి అనుకుంటున్న ఆ స్థానాన్ని, అంటే పాలమూరు సభలో ఒక బహిరంగ సభలో సీఎం revanth reddy పిసిసి అధ్యక్షుడుగా ఉన్నారు. ఆ పిసిసి అధ్యక్షుడు హోదాలో అభ్యర్థిగా మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానానికి వంశీచందర్ రెడ్డిని ప్రకటించినప్పటికీ ఆ స్థానం మాత్రం ఏఐసిసి ఆన్ హోల్డ్లో పెట్టింది. కానీ మిగతా నాలుగు సీట్లకు మాత్రం, స్థానాలకు మాత్రం అభ్యర్థులను ప్రకటించింది. అవి ఏవి ఏవి అని ఒకసారి చూసినట్లయితే జహీరాబాద్కు సురేష్ షెట్కర్, ఈయన మాజీ ఎంపీనే. కొత్త చేవెళ్ల నుంచి మాత్రం కొత్త అభ్యర్థి బీఆర్ఎస్ నుంచి ఇటీవలే కాంగ్రెస్లో చేరినటువంటి రంగారెడ్డి జిల్లా వికారాబాద్ వికారాబాద్ జిల్లా చైర్పర్సన్గా పనిచేస్తున్న సునీత మహేందర్ రెడ్డికి ఈ చేవెళ్ల పార్లమెంట్ స్థానాన్ని కేటాయించడం జరిగింది. నల్గొండ నుంచి కుందూరు జానారెడ్డి తనయుడు కుందూరు రఘువీర్, మాజీ సిఎల్పి నేత జానారెడ్డి, ఆయన తనయుడు కుందూరు రఘువీర్కు కేటాయించడం జరిగింది. మహబూబాబాద్ విషయానికి వస్తే ఆయన కూడా మాజీ కేంద్ర మంత్రిగా పనిచేసినట్టు వ్యక్తి బలరాం నాయక్కే ఈ స్థానాన్ని మరొకసారి కేటాయించారు. అక్కడ చాలామంది ఇతర గిరిజన నేతలు ప్రయత్నించినప్పటికీ, బెల్లయ్య నాయక్ ఇతర నాయకులు కూడా ప్రకటించినప్పటికీ అధిష్టానం ఏఐసిసి బలరాం నాయక్ అభ్యర్థిత్వం వైపే మొగ్గింది. మహబూబ్ నగర్ మాత్రం ఆనోల్డ్ ఇంకా ప్రకటించలేదు. ఓ ప్రకటించకుండా తన అంటే అప్ర అప్ర అప్రకటితమైన లిస్టులో పెట్టింది. అలాగే జహీరాబాద్ విషయానికి వస్తే సురేష్ షెట్కర్ కూడా మాజీ ఎంపీగా పనిచేశారు ఆ జహీరాబాద్ పార్లమెంట్ స్థానానికి, ఆయన కూడా సీనియర్ కాంగ్రెస్ నేత. అలాగే మిగతా నలుగురు నేతల్లో మిగతా ముగ్గురు నేతలు సీనియర్ నాయకులు, పాత కాంగ్రెస్ నాయకులు. కాకపోతే కుందూరు రఘువీర్ మాత్రం యువకుడు, వాన వాళ్ళ తండ్రి, ఆయన తండ్రి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, నాగార్జున సాగర్ నుంచి, అలాగే గతంలో చిలకుర్తి నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు సుదీర్ఘకాలంగా. తెలుగుదేశం హయాంలో మంత్రిగా పనిచేశారు ఎన్టీఆర్ క్యాబినెట్లో. అలాగే ఆ తర్వాత వైఎస్ కావచ్చు, ఇతర మంత్రుల క్యాబినెట్లలో కూడా, ఇతర సీఎంల క్యాబినెట్లో కూడా మంత్రిగా పనిచేసిన సుదీర్ఘ అనుభవం ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర కాంగ్రెస్ నేతల్లో సీనియర్ నేతగా ఆయన ఉన్నారు కుందూరు జానారెడ్డి. కాబట్టి ఆయన తనయుడికి ఆయన ఆసక్తి చూపలేదు, ఆయనకి ఇస్తానంటే ఆయనను నిలబడి చెప్ప అంటే ఆయనను పోటీలో నిలబడాలని ఏఐసిసి కోరినప్పటికీ తాను సుముఖత వ్యక్తం చేయకుండా తన తనయుడికి ఇవ్వాలని కోరారు. ఆ మేరకే అలా తన తనయుడు కుందూరు రఘువీర్కు కేటాయించడం జరిగింది ఈ స్థానం. అలాగే మహబూబాబాద్ ఆయన మాజీ కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఆయన కూడా సుదీర్ఘంగా కాంగ్రెస్లో కొనసాగుతున్నారు, సీనియర్ నేతగా కొనసాగుతున్నారు. ఇక ఇప్పటికే బీజేపీ రాష్ట్రంలో తొమ్మిది స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన ప్రకటించడం మనం చూసాం. ఇప్పుడు కాంగ్రెస్ మాత్రం కేవలం నాలుగు స్థానాలనే ప్రకటించింది. అంటే ఇక్కడ అధికారంలో ఉన్నప్పటికీ కూడా అధిక స్థానాలను ప్రకటించేందుకు వెనక ముందు ఆడుతుందా ఏఐసిసి, లేదా ఇతర పార్టీల నుంచి ఏమైనా నేతలు వచ్చే అవకాశం ఉన్నట్లు సంకేతాలు అందాయా, అందుకోసం ఆ అభ్యర్థుల కోసం స్థానాలను అలా పక్కకు పెట్టిందా ప్రకటించకుండా అనేది ఆసక్తికరంగా మారిన పరిస్థితి. ఎందుకంటే గతంలోనే అంటే పలు సందర్భాల్లో వార్తలు వచ్చాయి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో శ్రీనివాస్, siti vision hyderabad secretariat నుంచి ఓటు స్టూడియో.